విభూతి మనం ఎందుకు ధరించాలి? విభూతి ధరించిన వారిపై శివుని అనుగ్రహం ఎందుకు లభిస్తుంది? విభూతి ధారణ ఎలా చేయాలి అనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. త్రయంబక మంత్రాన్ని చదువుతూ పవిత్రమైన విభూతిని ధరించేవారు సాక్షాత్తు శివస్వరూపులే అవుతారు. నుదిటి మీద ముందుగా బొటనవేలితో రేఖని ఏర్పరచి తరువాత మధ్యవేలు మడచి రెండు వేళ్లతో మూడు రేఖల్ని ఏర్పరచుకోవాలి. ఈ విధంగా మూడు రేఖలతో ఎవరైతే విభూతి ధారణ చేస్తారో వారిని శివస్వరూపుడిగా భావిస్తారు. ఇలా త్రిపుండ్రాల్ని ధరించిన వారిని చూస్తే సర్వ పాపాలన్నీ మనకి తొలగిపోతాయి. ఈ మంత్రం చదువుతూ విభూతిని పెట్టుకుంటే మీరు కోరిన కోరికలు అన్నీ నెరవేరుతాయి. శివోహిదాత లోకానాం కర్తా చైవానుమోదిత శివశక్త్యాత్మకం విశ్వం జానీధ్వం హి ద్విజోత్తమ శివేతి ద్వక్షరం నామత్రాయతే మహతో భయాత్ తస్మాత్ శివ చింత్యతాం వైస్మక్యతాం చ ద్విజోత్తమ. శివుని కన్నా ఈ లోకంలో మించిన దైవం ఎవ్వరూ లేరు. శాస్త్రాల్లో చెప్పిన విషయ సారమంతా శివతత్వమే. లోకాలన్నిటికీ దాత, కర్త, అనుమతించేవాడు అన్నీ శివుడే. ఈ విశ్వమంతా శివుడు శక్తి రూపాత్మకమేనని గ్రహించండి. శివ అనే రెండు అక్షరాలే భయం నుంచి అందరినీ రక్షిస్తాయి. కనుక అందరూ శివనామాన్ని జపించాలి, ధ్యానించాలి. కపిలవర్ణంలో ఉండే ఆవు పేడ నేల మీద పడకుండానే దాన్ని గ్రహించాలి. ఆ పేడను ఎండబెట్టి బాగా ఎండాక కాలిస్తే దాని నుంచి భస్మం వస్తుంది. అదే నిజమైన విభూతి, శివప్రీతికరమైనది. అలాంటి విభూతిని ధరించిన వారికి సకల పాపాలు నశిస్తాయి. కాబట్టి మనమందరం నుదుటిన విభూతిని ధరించి పరమశివుని యొక్క అనుగ్రహాన్ని పొందుదాం.
విభూతి ధరించడం వలన మనుషులకు ఉండేటువంటి నరఘోష నుండి కూడా మనం విముక్తిని పొందవచ్చు. Please like, share and subscribe to Raju mama one channel.